నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మొక్కలు నాటి వాటిని సంరక్షించి పచ్చదనంతో ప్రకృతి మాత ఒడిలో సేద తీరాలని పిలుపునిస్తూ సిద్దిపేట జిల్లా కోహెడ మండలం పెద్దసముద్రాల గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి తిరుపతి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పున్నం సత్తయ్య ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించి పచ్చదనంతో నింపాలని, చెట్లు లేనిదే మానవ మనుగడ లేదని పిలుపునిచ్చారు. పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆరోగ్యవంతమైన జీవితం కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు చేర్యాల తిరుపతి, బీసీ సంక్షేమ సంఘం గ్రామ శాఖ అధ్యక్షులు గట్టు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు గడ్డం రాజశేఖర్ రెడ్డి, అట్ల ప్రభాకర్, పిల్లి మహేందర్, పిల్లి రాజయ్య, ఉప్పుతొల్ల సాంబరాజు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఫీల్డ్ అసిస్టెంట్ సంతోష, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.